పడబాకండి, అందరూ విన్నర్సే. ఎందుకంటే టైం తీసుకొని మీరందరూ ఇక్కడికి వచ్చి మన సాంప్రదాయాలు కంటిన్యూ చేస్తున్నారు. ఈ ముగ్గు అనేది మన చిన్నపిల్లలకు కూడా నేర్పించాల్సిందే. గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా నేర్చుకోవాలమ్మా ముగ్గులు వేయడము. ఓకే, అండ్ చెప్పండి, ముగ్గులు ఎందుకు వేస్తాం సంక్రాంతి రోజు? చెప్పండి, చెప్పండి, ఎందుకు వేస్తాం? ఒక్కరైనా చెప్పండి. లక్ష్మీకరంగా ఉంటుందా? లక్ష్మీదేవి బ్లెస్సింగ్స్ మనకు ఉండాలని మనం ముగ్గులు వేస్తాం, మన ఇంటి ముందు ముగ్గులు వేస్తాం. అలాంటిది మీ అందరికి ఎంత అదృష్టమో చూడండి, శివుడు ముందు, లక్ష్మీదేవి ముందు మీ అందరికీ ముగ్గులు వేసే ఛాన్స్ దొరికింది మామయ్య వల్ల. అవునా కాదా? Thank you, thank you, అందరు వచ్చినందుకు thank you. మంచి.
ఎవర్రా నువ్వా? ఏం అంత పెద్ద గడ్డ పెట్టినావు? ఊర్లో ఎంత వేల మంది ఉన్నారా? ఎంత వేల మంది ఉన్నారు. ఏది కావట్లే, ఏది కావట్లే. You love nature, I know what you done. ఇంతవరకు ఏం చేసినారు? అక్కడ ఉండే వాళ్ళకి అంత చేసే వాళ్ళకి ఇస్తాం, వాళ్ళే మెయింటైన్ చేస్తారు. In English by 7 నిమిషాల
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇవాళ అయిపోయిందా లేదా?
మా వాళ్ళు ఎవరు లేరన్నా?
ఇవాళ కొరమే లేకపోతే 8 అయింది, మళ్ళీ 5 అయింది, మళ్ళీ 8 వస్తా.
పిలుచుకురా.
ఓకే, అయిపోయింది.
ఓకే అమ్మా, అయిపోయింది. ఇంకా అందరూ బయటకు వచ్చే.
అయిపోయిందా టైము? ఇంకా ఆడరా, చాలా ఉందిరా వాళ్ళు ఊరికి ఆడున్నారు. ఓయమ్మా, అంతే మరి నేను ముందు వస్తుంది కదా, ఊరు తొందరగా వస్తా అంటే.